పరిశుద్ధ నామానికి స్తోత్రాలు, స్తోత్రములు కలుగును గాక.
ପ୍ରଭୁଙ୍କର ପବିତ୍ର ନାମର ପ୍ରଶଂସା ହଉ।
ఈ దినము మళ్ళా సోమవారం దినం కాబట్టి మరి ఒరియా మీటింగ్ లో మనము చేరి రాగలుగుటకు ప్రభు సహాయం చేసినారు. ప్రభు నామానికి వందనాలు.
ଆଜି ସୋମବାର ହେତୁ, ଓଡ଼ିଆ ସଭା ହେତୁ ପ୍ରଭୁଙ୍କ ନିକଟକୁ ଆସିବା ପାଇଁ ପ୍ରଭୁ ସାହାଯ୍ୟ କଲେ, ପ୍ରଭୁଙ୍କୁ ଧନ୍ୟବାଦ ହଉ।
దైవ సేవకుల యొక్క అనుపస్థితిలో మనము కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని వాక్యాలు మనం చూసుకుందాం.
ପ୍ରଭୁଙ୍କର ସେବକଙ୍କର ଅନୁପସ୍ଥିତିରେ ଆମେ ଅଳ୍ପ ସମୟ ପ୍ରଭୁଙ୍କର ବାକ୍ୟ ଦେଖିବା।
దేవుని వాక్యంలో మొదటగా మనం విలాప వాక్యంలో చదువుకుని ఒక వాక్యం చదువుకుంటే,
ଆମେ ଯେତେବେଳେ ବିଳାପ ପୁସ୍ତକ ଯଦି ପଢିବା,
అక్కడ 3:22లో మనం చదువుకుంటున్నాము, మనము బ్రతికి ఉండేది దేవుని కృపావరమని.
ଆଉ ଆମମାନେ 3 ପର୍ବରେ ଦେଖୁଛୁ, ଯେତେବେଳେ ଆମେ ବଞ୍ଚି ଅଛୁ ତା ପ୍ରଭୁଙ୍କର କରୁଣା।
అంతేకాదు ప్రియులారా, ఆయన కృపావరములో మనకు ఉన్నవని కూడా మనం చదువుకుంటున్నాం.
ଆଉ କେବଳ ତାହା ନୁହଁ, ଆମମାନେ ଯେ ବଞ୍ଚି ଅଛୁ ଆଉ ତାଙ୍କର ସେଇ କରୁଣା ହେତୁ ବଞ୍ଚି ଅଛୁ।
అందుకే ప్రియులారా, ప్రభు మనల్ని ఇంకా ఈ లోకంలో సజీవులుగా ఉంచి ఉన్నాడు.
ତେଣୁ ପ୍ରଭୁ ଆମମାନଙ୍କୁ ଜୀବିତ ମାନଙ୍କ ଅବସ୍ଥାରେ ରଖିଅଛନ୍ତି।
తన బిడ్డల పట్ల ఆయన ఎప్పుడు దయ, కరుణ, వాత్సల్యత చూపించే దేవుడుగా ఉన్నట్లు మనం చూసుకుంటున్నాం.
ସେ ତାଙ୍କରି ସନ୍ତାନଙ୍କ ପ୍ରତି ତାଙ୍କର ପ୍ରେମ, ଦୟା, ମମତା, ବାତ୍ସଲ୍ୟତା ଦେଖାଇବା ପରମେଶ୍ୱର ଅଟନ୍ତି।
అవును ప్రియులారా, మొదటగా మనము ఒక మాట చూసుకున్నాము. మరి మనము బ్రతికి ఉండేది ఆయన కృపయే, ఆయన దయ. మరి ఆయన మనల్ని గాయపరిచిన మనల్ని తిరిగి మాన్పి మనల్ని కన్నీళ్లు నాట్యముగా మార్చే దేవుడు.
ଆଉ ଆମମାନେ ପ୍ରଥମେ ଦେଖିଲୁ ଯେ ଆମେ ଯେତେବେଳେ ବଞ୍ଚିଛୁ ତାଙ୍କରି କରୁଣା, ତାଙ୍କର ଦୟା ହେତୁ। କେବଳ ତାହା ନୁହେଁ, ଆମମାନଙ୍କର ଦୁଃଖକୁ ଆଉ ସେ ନାଟ୍ୟରେ ପରିଣତ କରନ୍ତି।
రెండవదిగా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలు కానీ కొత్త నిబంధనలు కానీ దేవుని వాక్యము పట్ల దేవుని యందు మక్కువ కలిగిన వారిని ప్రభు రక్షిస్తూనే వచ్చినట్లు మనం చూసుకుంటున్నాం.
ଦ୍ୱିତୀୟ ବିଷୟ ଦେଖୁଛୁ, ଯେଉଁମାନେ ପ୍ରଭୁଙ୍କର ବାକ୍ୟରେ ଆସକ୍ତି ହେଇକି ଅଛନ୍ତି, ପ୍ରଭୁ ସେମାନଙ୍କୁ ଉଦ୍ଧାର କରିକି ଆଣିଅଛନ୍ତି, ଆମେ ଦେଖୁଅଛୁ।
చాలా భక్తులు మనకు తెలిసినట్లుగా యోసేపు గాని, దావీదు మహారాజు గాని, అబ్రహాము గాని, ఇస్సాకు గాని, యాకోబు గాని, మరి న్యాయాధిపతులు గాని, మరి చిన్న ప్రవక్తలు గాని, పెద్ద ప్రవక్తలు గాని ప్రభువందు విశ్వసించినటువంటి మరి దేవుని యొక్క సెలవు తీసుకొని మరి తన కార్యాలు జరిగించినటువంటి వారిని ప్రభు వాళ్ళకి ఆదరణ చూపిస్తూ జయము కలిగిస్తూ నడిపించేది మనకు తెలుసును.
ଆମେ ପୁରାତନ ନିୟମର ଭକ୍ତମାନଙ୍କୁ ଆଉ ଆମେ ଦେଖୁଛୁ, ଅବ୍ରାହମ ହଉ କିମ୍ବା ଇସାକ ହଉ, ଆଉ ଆମେ ବିଚାରକର୍ତ୍ତା ମାନଙ୍କୁ ଦେଖୁଛୁ, ଅନେକଙ୍କ ଭକ୍ତମାନଙ୍କୁ ଦେଖୁଛୁ, ସେମାନେ ପ୍ରଭୁଙ୍କର ଆଦେଶ ଅନୁସାରେ କାର୍ଯ୍ୟ କରିକି ଯାଇଥିଲେ।
అదేవిధంగా కొత్త నిబంధన గ్రంథములో మన ప్రభు అయిన క్రీస్తు యేసును రక్షకునిగా, ప్రభువుగా మనకు ఉంచి, ఆయన ద్వారా మనకు పరలోక రాజ్యాన్ని, మరి తన రాజ్యాన్ని వాగ్దానం చేసినటువంటి ప్రభు మన మధ్య ఉన్నాడు.
ଆଉ ଠିକ ସେହିପରି ପିତା ପରମେଶ୍ୱର ତାଙ୍କର ପୁତ୍ର ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ଦ୍ଵାରା ସେ ଆମମାନଙ୍କୁ ଉଦ୍ଧାର କରିକି ତାଙ୍କ ରାଜ୍ୟ ନିମନ୍ତେ ସେ ଆମମାନଙ୍କୁ ସୁରକ୍ଷିତରେ ଏ ଜଗତ ରଖିଅଛନ୍ତି।
చెప్పండి మీరు.
అన్నా, చెప్పండి అన్న.
అదే ఫోన్ వచ్చి కట్ అయింది. ప్రియులారా, మరి కొత్త నిబంధనలో కూడా మరి అనేక స్త్రీల విషయంలో మనం చూసుకుంటున్నాము.
ଆମେ ନୂତନ ନିୟମରେ ଅନେକ ସ୍ତ୍ରୀ ମାନଙ୍କ ବିଷୟରେ ଦେଖୁଅଛୁ।
దేవుని వాక్యం పట్ల శ్రద్ధగా, ఆసక్తిగా మరి దేవుని వాక్యము విని రక్షణ మార్గంలో వచ్చినటువంటి స్త్రీలు చాలా మంది ఉన్నారు.
ଅନେକ ସ୍ତ୍ରୀ ମାନେ ପ୍ରଭୁଙ୍କର ବାକ୍ୟ ପ୍ରତି ସେମାନେ ଆସକ୍ତି ଦେଖେଇକି, ଉଦ୍ଯୋଗୀ ହେଇକି ପରିତ୍ରାଣ ପାଇକି ଆସିଥିବା ସ୍ତ୍ରୀ ମାନଙ୍କୁ ଆମେ ଦେଖୁଛୁ।
వారిలో ప్రభు ప్రియులారా, లుదియా అనేటువంటి స్త్రీని గురించి కొద్ది నిమిషాలు మనము కొన్ని వాక్యాలు చదువుకుందాం.
ଆମେ ସେମାନଙ୍କ ମଧ୍ୟରୁ ଲୁଦିଆ ଆଉ ଜଣେ ସ୍ତ୍ରୀଙ୍କ ବିଷୟରେ ଆମେ ଚିନ୍ତା କରିବା।
అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 14 నుంచి 15 వచనాలు చదువుకుందాం.
ଆମେ ଦେଖିବା ଯେ ପ୍ରେରିତ ପୁସ୍ତକ ତାର 16 ପର୍ବ 14ରୁ ଆମେ ଦେଖିବା।
13 నుంచి చదువుకుందాం, 13 నుంచే.
13 ପଦରୁ ଆମେ ଦେଖିବା।
విశ్రాంతి దినమును గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లుదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ముతున్న తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరిచిన గనుక ఆమె ఆ పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను.
ଆମେ ଓଡ଼ିଆରେ ପଢିବା। ବିଶ୍ରାମବାରରେ ଆମମାନେ ନଗର ଦ୍ୱାରରୁ ବାହାରି ନଦୀ କୂଳକୁ ଗଲୁ। ସେଠାରେ ପ୍ରାର୍ଥନାର ସ୍ଥାନ ଅଛି ବୋଲି ଆମମାନେ ମନେ କରିଥିଲୁ। ଆଉ ଆମମାନେ ବସି ସମବେତ ହେଉଥିବା ମହିଳାମାନଙ୍କୁ କଥା କହିବାକୁ ଲାଗିଲୁ। ପୁଣି ତୁଆତିରା ନଗରର ବାଇଗଣିଆ ବସ୍ତ୍ର ବିକ୍ରୟକାରିଣୀ ଲୁଦିଆ ନାମ୍ନୀ ଜଣେ ମହିଳା, ଯେ ଈଶ୍ୱର ବକ୍ତା ଥିଲେ, ସେ ଆମ୍ଭମାନଙ୍କର କଥା ଶୁଣୁଥିଲେ। ସେ ଯେପରି ପାଉଲଙ୍କର କଥିତ ବିଷୟ ପ୍ରତି ମନୋଯୋଗ କରନ୍ତି, ଏଥି ନିମନ୍ତେ ପ୍ରଭୁ ତାଙ୍କର ହୃଦୟ ଫିଟାଇ ଦେଲେ।
అవును ప్రియులారా, ఆమె మరి పౌలు చెబుతున్నటువంటి మాటలను వింటున్నట్లుగా మనం చూసుకుంటున్నాము.
ଆମେ ଦେଖୁଛୁ ସେ ପାଉଲଙ୍କର କଥା ଶୁଣିବା ଆଉ ସେଇ ବିଷୟକୁ ଦେଖୁଅଛୁ।
మొదటిగా ఆమె లుదియా, ఈమె తుయతైర పట్టణస్థురాలు ఒకటి.
ପ୍ରଥମେ ଆମେ ଦେଖୁଛୁ ଯେ ସେ ତୁଆତିରା ନଗରର ଜଣେ ମହିଳା ଅଟନ୍ତି।
రెండవదిగా ఆమె దైవభక్తి గల స్త్రీగా ఉన్నట్లు కూడా మనం చూసుకుంటున్నాము.
ଦ୍ୱିତୀୟ ବିଷୟ ଆମେ ଦେଖୁଛୁ ଯେ ଜଣେ ଈଶ୍ୱର ବକ୍ତା ଥିଲେ।
మూడవదిగా ఆమె దేవుని యొక్క వాక్యమును శ్రద్ధగా వింటున్నట్లు చూసుకుంటున్నాం.
ଆମେ ଦେଖୁଛୁ ତୃତୀୟ ବିଷୟ, ସେ ପରମେଶ୍ୱରଙ୍କର କଥା ଶୁଣୁଥିଲେ।
ప్రభు ఇందును బట్టి ప్రభు ఆమె హృదయమును తెరిచినట్లు కూడా మనం చూసుకుంటున్నాం.
ଏଥିଯୋଗୁ ଆଉ ସଦାପ୍ରଭୁ ତାଙ୍କ ହୃଦୟକୁ ଫିଟେଇ ଦେଲେ ଆମେ ଦେଖୁଛୁ।
అవును ప్రియులారా, ఈ విధంగా ఆమె ఒక దైవభక్తురాలైనటువంటి స్త్రీ గనుక మరి దేవుని యొక్క వాక్యముందు శ్రద్ధ కలిగి ఉన్నట్లుగా మనం చూసుకుంటున్నాం.
ହଁ ପ୍ରିୟମାନେ, ସେ ଜଣେ ଈଶ୍ୱର ବକ୍ତା ହେଇଥିବା ହେତୁ ସେ ଈଶ୍ୱରଙ୍କର ବାକ୍ୟ ପ୍ରତି ଅତି ଆସକ୍ତି ଦେଖେଇଥିଲେ।
ఈ విధంగా దేవుని వాక్యము పట్ల లక్ష్యముంచి వినుట వలన మనకు విశ్వాసము ప్రభు యందు కలుగుతుందని రోమా పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం మనం చదువుకుంటాం.
ଏହି ପ୍ରକାରେ ଆମେ ଈଶ୍ୱରଙ୍କର ବାକ୍ୟ ପ୍ରତି ଯେତେବେଳେ ମନୋଯୋଗୀ ହଉ, ସେତେବେଳେ ପ୍ରଭୁ ଆଉ ସେଇ ପ୍ରକାର ବ୍ୟକ୍ତିକୁ ସେ ଉଦ୍ଧାର କରନ୍ତି। ରୋମୀ ତାର 10ର 17 ପଦରେ ଆମେ ଦେଖୁ।
కాబట్టి వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తు వలన కూర్చిన మాట వలన కలుగునని దేవుని వాక్యం చదువుకుంటాం.
ଅତଏବ ବିଶ୍ୱାସ ଶ୍ରବଣରୁ ଜାତ ହୁଏ ଓ ଶ୍ରବଣ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ବାକ୍ୟ ଦ୍ୱାରା ହୁଏ ଆମମାନେ ପଢିଲୁ।
10వ అధ్యాయము 10వ అధ్యాయము 17వ వచనం.
ଆମେ 10 ପର୍ବର 17 ପଦରେ ଏଇ ବାକ୍ୟକୁ ଆମେ ଦେଖୁ।
చదువుతారా బ్రదర్?
ଅତଏବ ବିଶ୍ୱାସ ଶ୍ରବଣରୁ ଜାତ ହୁଏ ଓ ଶ୍ରବଣ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ବାକ୍ୟ ଦ୍ୱାରା ହୁଏ।
కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని మనం చదువుకుంటున్నాం.
ଆମେ ଦେଖୁଅଛୁ ଯେ ବିଶ୍ୱାସ ଶ୍ରବଣରୁ ଜାତ ହୁଏ ଓ ଶ୍ରବଣ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ବାକ୍ୟ ଦ୍ୱାରା ହୁଏ।
అవును ప్రియులారా, మనకి విశ్వాసము, మనకి నమ్మకము ప్రభు యందు కలగవలనంటే క్రీస్తు వలన కలిగిన మాటల వలన మాత్రమే మనకు విశ్వాసము మనలో అధికమైతుంది ప్రియులారా.
ଯଦି ଆମମାନଙ୍କ ମଧ୍ୟରେ ପ୍ରିୟମାନେ ବିଶ୍ୱାସ ଜାତ ହେବାକୁ ହେଲେ ଶ୍ରବଣ ଦ୍ୱାରା, ପୁଣି ଆଉ ଶ୍ରବଣ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ବାକ୍ୟ ଦ୍ୱାରା ହିଁ ଆମମାନଙ୍କ ମଧ୍ୟରେ ବିଶ୍ୱାସ ଜାତ ହୁଏ।
యేసు ప్రభు ఎన్నుకున్నటువంటి 12 మంది శిష్యులలో కూడా విశ్వాసము కొరతగా ఉన్నట్లుగా ప్రభు చూస్తున్నాడు.
ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ଠାରେ ବିଶ୍ୱାସ କରୁଥିବା ଶିଷ୍ୟମାନଙ୍କୁ ମଧ୍ୟ ସେମାନଙ୍କ ମଧ୍ୟରେ ଏକ ନୂତନ ବିଶ୍ୱାସକୁ ଆମେ ଦେଖିପାରୁଛୁ।
ప్రియులారా, మరి ప్రభువు చేసినటువంటి మొదటి కానా ఊరిలో చేసినటువంటి మొదటి కార్యమును బట్టి ఆయన ప్రభు ఆ శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి అని మనం చూస్తున్నాం.
ଆମେ ଦେଖୁଛୁ ସେଇ କାନା ନଗରେ ଯେତେବେଳେ ସେ ପ୍ରଥମ ଆଶ୍ଚର୍ଯ୍ୟ କର୍ମ କଲେ ଆମମାନଙ୍କର ପ୍ରଭୁ, ଆଉ ସେତେବେଳେ ତାଙ୍କ ଶିଷ୍ୟମାନେ ଦେଖି ଆଉ ସେଠାରେ ସେମାନେ ବିଶ୍ୱାସ କଲେ।
ప్రియులారా, ఈ మాట మనము యోహాను సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో చదువుకుంటాం.
ଆମେ ଯୋହନ ସୁସମାଚାର 2ର 11 ପଦରେ ଏଇ ବାକ୍ୟକୁ ଆମେ ଦେଖୁ।
చదవండి బ్రదర్.
ହଁ, ଯୀଶୁ ଏ ପ୍ରକାରେ ଗାଲିଲୀର କାନାରେ ଆଶ୍ଚର୍ଯ୍ୟ କର୍ମ ଆରମ୍ଭ କରି ଆପଣା ମହିମା ପ୍ରକାଶ କଲେ, ଆଉ ତାହାଙ୍କ ଶିଷ୍ୟମାନେ ତାହାଙ୍କଠାରେ ବିଶ୍ୱାସ କଲେ।
గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియ చేస్తా మహిమను పరిచిన అందువలన ఆయన శిష్యులు ఆయన మందు విశ్వాసం ఉంచిరి అని చూస్తున్నాం.
ଆରମ୍ଭ କରି ସେ ଦେଖୁଛୁ, ଆଉ ତାହାଙ୍କ ଶିଷ୍ୟମାନେ ତାହାଙ୍କଠାରେ ବିଶ୍ୱାସ କଲେ ସେ ଆଶ୍ଚର୍ଯ୍ୟ କର୍ମ ଦେଖିବା ହେତୁ।
ప్రియులారా, ఈ వాక్యం వలన మనకి ఏం అర్థమవుతుందంటే యేసు ప్రభుకు శిష్యులుగా ఉన్నారు, కానీ వాళ్ళలో విశ్వాసము కొరతగా ఉన్నట్లుగా మనకి వాక్యం అనిపిస్తుంది.
ଆମେ ଏହାକୁ ଏମିତି ଭାବିପାରିବା, ସେମାନଙ୍କ ମଧ୍ୟରେ ହୁଏତ ଅଳ୍ପ ବିଶ୍ୱାସ ଥିଲା, କିନ୍ତୁ ଆଶ୍ଚର୍ଯ୍ୟ କର୍ମ କରିବା ଦ୍ୱାରା ହିଁ ସେମାନେ ବିଶ୍ୱାସ କଲେ, ଆମେ ଏଇ ପ୍ରକାର ବି କହିପାରିବା।
అవును ప్రియులారా, మన ప్రభువుకి విశ్వాసమును ఎట్ట పెంచేదానికి ఏమి చేయాలని కూడా ప్రభువుకు తెలుసు.
ଆମ ପ୍ରଭୁ ଜାଣନ୍ତି ସେ ବିଶ୍ୱାସକୁ କି ପ୍ରକାର ଜାତ କରେଇବା ବା କି ପ୍ରକାର ସେ ବିଶ୍ୱାସକୁ ବୃଦ୍ଧି କରିବା, ଆମ ପ୍ରଭୁ ଜାଣନ୍ତି।
అందుకే ప్రియులారా, కానా ఊరిలో మొదట తాను చేసినటువంటి ఆ యొక్క సూచక కార్యమును బట్టి వారు ప్రభు యందు విశ్వాసం ఉంచిరి అని కూడా మనం చూసుకుంటున్నాం.
ଆମେ ଦେଖୁଛୁ କାନା ନଗରରେ ଯେଉଁ ଆଶ୍ଚର୍ଯ୍ୟ କର୍ମ କଲେ, ସେଇ ଆଶ୍ଚର୍ଯ୍ୟ କର୍ମକୁ ଦେଖି ଶିଷ୍ୟମାନେ ବିଶ୍ୱାସ କରିବାର ଘଟଣାକୁ ଦେଖୁଅଛୁ।
మనము సువార్త భాగంలో అక్కడక్కడ చదువుకుంటే ప్రభువుని అడుగుతున్నారు, ప్రభువా మాలో విశ్వాసమును వృద్ధి చేయము అనేటువంటిది మాట ప్రభు దగ్గర అడుక్కుంటున్నట్లు చూసుకుంటున్నాం.
ସୁସମାଚାର ପୁସ୍ତକ ଗୁଡାକରେ ଯେତେବେଳେ ଆମେ ପଢୁ, ସେତେବେଳେ ଶିଷ୍ୟମାନେ କୁହନ୍ତି ଯେ ପ୍ରଭୁ, ଆମମାନଙ୍କର ବିଶ୍ୱାସକୁ ବଢେଇ ଦିଅ।
అవును ప్రియులారా, మన ప్రభు అయిన యేసు ప్రభు కూడా ఆ యొక్క నీటి మీద నడిచినప్పుడు ఆ యొక్క వాళ్ళ యొక్క అల్ప విశ్వాసాన్ని చూసి మరి మీ అల్ప విశ్వాసులారా అని కూడా వాళ్ళని అన్నట్లుగా మనం చదువుకుంటున్నాం.
ଯେତେବେଳେ ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟ ଗାଲିଲିର ସମୁଦ୍ରରେ ସେ ଚାଲୁଥିଲେ, ଆଉ ସେତେବେଳେ ମଧ୍ୟ ଶିଷ୍ୟମାନଙ୍କ ମଧ୍ୟରେ ଏକ ଅଳ୍ପ ବିଶ୍ୱାସ ଦେଖି ହେ ଅଳ୍ପ ବିଶ୍ୱାସୀ ମାନେ କହିକି ଶିଷ୍ୟମାନଙ୍କୁ ପ୍ରଭୁ ଆଉ ସେଠାରେ ଅନୁଯୋଗ କରିଥିଲେ।
అవును ప్రియులారా, ఈ యొక్క ఇటువంటి ఒక దినములలో చాలా మంది యొక్క విశ్వాసము ఇటీవల జరిగినటువంటి కోవిడ్ విషయమే కానీ, మరి అనేకమైనటువంటి నైసర్గికమైనటువంటి విపత్తుల విషయంలో కూడా మరి చాలా మంది విశ్వాసం కూడా కోల్పోయినట్లు మనం చూసుకుంటున్నాం.
ଆମେ ଦେଖୁଛୁ ବିଭିନ୍ନ ପ୍ରକାର ସଙ୍କଟରେ, ପୁଣି ସେ ଗତ କୋଭିଡରେ ମଧ୍ୟ ଅନେକଙ୍କର ବିଶ୍ୱାସକୁ ସେମାନେ ହରେଇ ଦେଇଥିଲେ।
కానీ పిల్లలు, ఇక్కడ చూసుకుంటున్నాము, లుదియా దైవభక్తి గల స్త్రీ గనుక ఆమె దేవుని వాక్యము వినుచుండెను అని చూసుకుంటున్నాం.
ଆମେ ଦେଖୁଛୁ ଲୁଦିଆ ମହିଳା ଯେ ଈଶ୍ୱର ବକ୍ତା ଥିଲେ, ତେଣୁ ସେ ପ୍ରଭୁଙ୍କର କଥା ଶୁଣୁଥିଲେ।
ప్రియులారా, దీన్ని బట్టి ప్రభు ఆమె హృదయము తెరిచినట్లుగా మనం చదువుకుంటున్నాం.
ଆମେ ଦେଖୁଛୁ ଏଥିଯୋଗୁ ପ୍ରଭୁ ତାଙ୍କ ହୃଦୟକୁ ଫିଟେଇ ଦେଲେ ଦେଖୁଛୁ।
ప్రియులారా, ఎవరి హృదయం అయితే తెరవబడుతుందో వారు నిజముగా ప్రభువును కనుగొనుటకు సాధ్యమవుతుంది.
ଆଉ ଯେଉଁମାନଙ୍କ ହୃଦୟ ତାଙ୍କ ପ୍ରତି ଅଛି, ଆଉ ସେ ନିଶ୍ଚିତ ଭାବରେ ତାଙ୍କ ହୃଦୟକୁ ଫିଟେଇବା ପାଇଁ ସେ ସମ୍ଭବ କରନ୍ତି।
ప్రియులారా, ఆమె ప్రభు యందు విశ్వసించుట అంతే కాదు, తన ఇంటి వారిని కూడా ప్రభువులో నడిపించినట్లుగా మనం చదువుకుంటున్నాం.
କେବଳ ସେ ମହିଳା ଆଉ ବିଶ୍ୱାସ କଲେ ପ୍ରଭୁଙ୍କ ଠାରେ, କେବଳ ସେତିକି ନୁହେଁ, ତାଙ୍କ ପରିବାର ବର୍ଗକୁ ମଧ୍ୟ ସେ ପ୍ରଭୁଙ୍କ ନିକଟକୁ ନେଇକି ଆସିଲେ।
అదే 15వ వచనం చదువుకుంటున్నాం ప్రియులారా, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసము పొందినప్పుడు అని మనం చదువుకుంటున్నాం.
ଆମେ ଦେଖୁଛୁ ସେ ଓ ତାଙ୍କର ପରିବାର ବାପ୍ତିଜିତ ହେଲା ଉତ୍ତାରେ।
అంతేకాదు ప్రియులారా, మరి ఈ విధంగా అనేకులను ప్రభు దగ్గర నడిపించేది అంతేకాదు కానీ జీవాన్ని కూడా ఆమె నడిపించుటకు ఒక స్త్రీగా మరి ప్రభు వలన విశ్వాసము పొందినటువంటిగా స్త్రీగా తన హృదయము తెరవబడి ప్రభువును అంగీకరించుట వలన మరి ఇటువంటి గొప్ప కార్యము తనకు తన ఇంటికి కూడా కలిగినట్లు మనం చదువుకుంటున్నాం.
ସେ ମହିଳା ପ୍ରଭୁଙ୍କୁ ଗ୍ରହଣ କରିବା ହେତୁ ଆଉ ସେ ଅନେକଙ୍କୁ ପ୍ରଭୁଙ୍କ ପ୍ରତିକି ଫେରେଇଲେ, କେବଳ ତାଙ୍କ ପରିବାରକୁ ଆଉ ସମସ୍ତଙ୍କୁ ସେ ଫେରେଇ ପାରିଲେ।
అవును ప్రియులారా, మరి ఒక స్త్రీగా ప్రభువును అంగీకరించిన తర్వాత ఆమె యొక్క కోరికను మనము చదువుకుంటున్నాము. మరి వారిని తన ఇంటికి ఆహ్వానిస్తూ నా ఇంటికి రమ్మని వారిని బ్రతిమలాడుకుంటూ బలవంతము చేసినట్లుగా మనం 15వ వచనం చదువుకుంటున్నాం.
ସେ ପ୍ରଭୁଙ୍କୁ ବିଶ୍ୱାସ କରିବା ହେତୁ ଆଉ ସେ ସେଠାରେ ଥିବା ପ୍ରଭୁଙ୍କର ଲୋକ ଦାସମାନଙ୍କୁ ସିଏ ଘରକୁ ଆସିବା ପାଇଁ ବିନତି କଲେ, ଆମେ ଦେଖୁଛୁ 15 ପଦରେ।
ఈ విధంగా ప్రియులారా, మరి ఆమె యొక్క అంటే ఒక విశ్వసించిన వారికి మాదిరిగా తాను ఇక్కడ ఉన్నట్లు మనం చూసుకుంటున్నాం.
ଆମେ ଦେଖୁଛୁ ଯୋଉମାନେ ବିଶ୍ୱାସ କରିଅଛନ୍ତି ସେମାନଙ୍କ ସମ୍ମୁଖରେ ଏକ ଆଦର୍ଶର ମହିଳା ଭାବରେ ଆମେ ଦେଖୁଅଛୁ।
పిల్లలారా, ఈ విధంగా ఆమె ఒక దైవభక్తి స్త్రీలుగా ఉండి ఆమె తన యొక్క వృత్తి వలన వ్యాపారస్తుము చేసుకుంటూ మనము ఇక్కడ ఒక మాట చదువుకుంటున్నాము. ఈ యొక్క ఆమె ఉన్నటువంటి తుయతైర పట్టణము విగ్రహారాధనతో చేరినది.
ଆମେ ଦେଖୁଛୁ ଏଇ ସ୍ତ୍ରୀ ଆଉ ସେ ଜଣେ ଆଉ ପରମେଶ୍ୱର ବକ୍ତା ବା ଈଶ୍ୱର ବକ୍ତା ସ୍ତ୍ରୀ ହେଲେ ମଧ୍ୟ ଆଉ ସେ ଜଣେ ଆଉ ବ୍ୟବସାୟ ମଧ୍ୟ ଥିଲେ। ଆଉ ସେଇ ତୁଆତିରା ନଗର ପ୍ରତିମା ପୂଜାରେ ପୂର୍ଣ୍ଣ ଥିଲା।
ఆమె అనేకమైనటువంటి ఈ ఊదారంగు వస్త్రములను, ఆమె విలువైనటువంటి వస్త్రములను ఆమె అమ్ముట వలన ఆమె కొంచెము ఆదరణ పొందినట్లు కూడా మనం చదువుకుంటున్నాము.
ଆମେ ଦେଖୁଛୁ ତାଙ୍କର ବ୍ୟବସାୟ କଣ ଥିଲା, ମାନେ ଆମ ଓଡିଆ ଭାଷାରେ ଲେଖା ହେଇଛି ବାଇଗଣିଆ ବସ୍ତ୍ର ବିକ୍ରୟକାରିଣୀ। ସେ ବିକ୍ରୟ କରୁଥିବା ହେତୁ ତଦ୍ୱାରା ସିଏ ଆଉ ନିଜ ଜୀବନକୁ ସେ ବଞ୍ଚେଇଥିଲେ।
దీని వలన వచ్చిన రాబడిని బట్టి ఫిలిప్పు పట్టణంలో కూడా ఆమె ఒక తన గృహాన్ని కూడా నిర్మించుకున్నట్లు కూడా మనము చరిత్రలో చూసుకుంటాం.
ଆମେ ଦେଖୁଛୁ ଆଉ ଏଇ ବ୍ୟବସାୟ ଦ୍ଵାରା ସେ ଫିଲିପ ନଗରରେ ଏକ ଗୃହ ବି ନିର୍ମାଣ କରିପାରିଲେ, ଏହା ଇତିହାସ କହୁଛି।
ఈ విధంగా ప్రియులారా, ఆమె మరి దైవ సేవకులను తన ఇంటికి ఆహ్వానించుకునే వలన వారికి తనకు కలిగిన దాంట్లో కొంచెం ఆతిథ్యం ఇచ్చి వారిని సన్మానించవలనని ఆమె తెలుసుకున్నట్లు మనం చదువుకుంటున్నాం.
ଏ ଲୁଦିଆ ନାମ୍ନୀ ମହିଳା ଆଉ ସିଏ ପ୍ରଭୁଙ୍କର ଦାସ ମାନଙ୍କୁ ନିଜ ଘରକୁ ଡାକିକି ଆଉ ସେ ଯାହା ତହିଁରୁ ସିଏ ଆଉ ଅର୍ଜନ କରୁଥିଲେ, ସେଥିରୁ ପ୍ରଭୁଙ୍କ ଦାସ ମାନଙ୍କୁ ଦେଇକି ସିଏ ଆତିଥ୍ୟ ଆଉ ଆଦର କଲେ।
అవును ప్రియులారా, మరి దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే అతిథి సత్కారము చేయుట మరిచిపోకూడదని కూడా చెప్పిన మాట కూడా మనం చదువుకుంటున్నాం ప్రియులారా.
ପ୍ରଭୁଙ୍କର ବାକ୍ୟରେ ଯେତେବେଳେ ଆମେ ପଢୁଛୁ ଆଉ ସେଇ ହେବ୍ରୀ ପୁସ୍ତକରେ ଆତିଥ୍ୟ ସତ୍କାର ନ ପାଶୋର ଲେଖା ହେଇଛି।
హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో 1వ వచనం చదువుకుందాము.
ହେବ୍ରୀ ତାର 13ର 1 ପଦରେ ଲେଖାଯାଇଛି,
సహోదర, ప్రేమయందు నిలిచి ఉండుడి, మరి అతిథి సత్కారము చేయుట మరవకూడదని కూడా అక్కడ రాయబడినట్లు మనం చదువుకుంటున్నాం.
ଭାତୃପ୍ରେମ ସ୍ଥିର ହୋଇଥାଉ, ଆତିଥ୍ୟ ସତ୍କାର ନ ପାଶୋର ଲେଖାଯାଇଛି।
అవును ప్రియులారా, మరి మనము అతిథి సత్కారము చేయుట వలన మనము దేవుణ్ణి కూడా, ప్రభు బిడ్డలను మనము సత్కరించటం వలన దేవుని కూడా మనము ఘనపరిచినట్లుగా, మహిమపరిచినట్లుగా అవుతుంది. ఎందుకనగా ప్రభు అంటున్నాడు, నా పేరట వచ్చిన వానికి ఒక చెంబుడు మంచినీళ్లు ఇస్తే ఆ రుణమును నేను పెట్టుకున్నానని కూడా ప్రభు చెప్పినట్లుగా ఆమె ఒకవేళ గ్రహించింది కనుక ఈ కార్యమును ఆమె చేయగలిగినది.
ଯେତେବେଳେ ପ୍ରଭୁଙ୍କର ଲୋକମାନଙ୍କୁ ଆମେ ଆତିଥ୍ୟ ସତ୍କାର କରୁ, ତେବେ ପ୍ରଭୁଙ୍କୁ କଲା ଭଳିଆ। ପ୍ରଭୁ ବି କହିଥିଲେ, ଯଦି ଗିନାଏ ଥଣ୍ଡା ପାଣି ମୋ ନାମରେ ମୋ ଲୋକମାନଙ୍କୁ ଦେବ, ଆଉ ତୁମେ ପୁରସ୍କାର ପାଇବ। ଆଉ ସେଇ ବିଷୟ ଏଇ ମହିଳା ଲୁଦିଆ ଭଲ ଭାବରେ ବୁଝିଥିଲେ।
ఆమె యొక్క పేరుకు తగినట్టుగా ప్రియులారా, ఆమె యొక్క జీవితంలో ప్రభువును కనుగొన్నది, తన కుటుంబాన్ని కూడా ప్రభువులో నడిపించినది. మరి చరిత్రలో ఆమె దైవ గ్రంథములో ఆమె పేరు మిగుల్చుకున్నది.
ଆଉ ସେ ପ୍ରଭୁଙ୍କୁ ଗ୍ରହଣ କଲେ। କେବଳ ତାହା ନୁହେଁ, ତାଙ୍କ ପରିବାରକୁ ବି ପ୍ରଭୁଙ୍କ ନିକଟକୁ ନେଇକି ଆସିଲେ। ଆଉ ସେ ପ୍ରଭୁଙ୍କ ଦାସ ମାନଙ୍କୁ ସେ ଗ୍ରହଣ କଲେ। ଆଉ ସେ ଇତିହାସରେ ବଢି ପଡିଲେ, ତାଙ୍କ ନାମ ଆଉ ସେ ବଜେଇ ରଖିଲେ।
ఆమె సువార్తను విని తన జీవితాన్ని మార్చుకున్నట్లుగా మనం చూసుకుంటున్నాం.
ଆଉ ଦେଖିଲୁ ଯେ ତାଙ୍କର ସୁସମାଚାର, ସେ ସୁସମାଚାର ଶୁଣି ପ୍ରଭୁଙ୍କ ଦାସ ଠାରୁ ଜୀବନକୁ ପରିବର୍ତ୍ତନ କଲେ।
అంతేకాదు, విగ్రహారాధన నుంచి కూడా ఆమె బయటపడి జీవము గల దేవుణ్ణి తెలుసుకున్నట్లు కూడా ఇక్కడ ఒక కార్యము జరిగినట్లుగా మనం చదువుకుంటున్నాం.
ଆମେ ଦେଖୁଛୁ, ପ୍ରତିମା ପୂଜାରୁ ଫେରି ଜୀବନ୍ତ ପରମେଶ୍ୱରଙ୍କ ଠାରେ ସେ ବିଶ୍ୱାସ କରିବାକୁ ଆମେ ଦେଖୁଅଛୁ।
పౌలు చెప్పిన మాటను లక్ష్యముంచి వినినందున ఆమె హృదయంలో గొప్ప కార్యము దేవుడు ప్రభువు జరిగించినట్లుగా మనం చదువుకుంటున్నాం.
ଆଉ ପାଉଲ କହୁଥିବା କଥାରେ ଆଉ ସେ ମନୋଯୋଗ କରିବା ହେତୁ ପ୍ରଭୁ ତାଙ୍କ ହୃଦୟକୁ ଫିଟେଇ ଦେବା ଦେଖୁଛୁ।
అదే విధంగా ప్రియులారా, మనము కూడా ప్రభువును అంగీకరించినాము కాబట్టి మన హృదయంలో దేవుడు మార్పు కలిగించినట్లుగా మనం చూసుకుంటున్నాం.
ଆଉ ଆମମାନେ ମଧ୍ୟ ପ୍ରଭୁଙ୍କୁ ଗ୍ରହଣ କରିବା ହେତୁ ଆମମାନଙ୍କ ହୃଦୟକୁ ମଧ୍ୟ ସେ ପରିବର୍ତ୍ତନ କରିଅଛନ୍ତି, ଆମେ ଏହା ଅନୁଭବ କରୁଅଛୁ।
తన కుమారుడైన క్రీస్తు యేసు నుండి విశ్వసించిన మనలను తన పిల్లలుగా ఆయన చెప్పుకుంటున్నాడంటే ప్రియులారా, అది కేవలము మరి ఆయన యొక్క దయ, ఆయన యొక్క వాత్సల్యత.
ତାଙ୍କରି ପୁତ୍ର ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ଠାରେ ଆମେ ବିଶ୍ୱାସ ରଖିବା ଦ୍ୱାରା ଆଜି ପିତା ପରମେଶ୍ୱର ସେ ଆମମାନଙ୍କୁ ତାଙ୍କର ସନ୍ତାନ କହୁଅଛନ୍ତି, ଏହା ଜାଣିବା ପ୍ରିୟମାନେ।
దేవదూతలను కూడా ప్రియులారా తన బిడ్డలని పిలిచలేదు, కానీ ప్రభువును విశ్వసించిన అన్యులైన మనలను మరి ఆయన తన పిల్లలుగా పిలిచినట్లుగా మనం చదువుకుంటున్నాం.
ସ୍ୱର୍ଗର ଦୂତମାନଙ୍କୁ ବି ସେ କେବେ ବି ସନ୍ତାନ ବୋଲିକି ଆଉ ସେ ସମ୍ବୋଧନ କରିନାହାନ୍ତି, କିନ୍ତୁ ତା ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ଠାରେ ବିଶ୍ୱାସ କରିବା ଦ୍ୱାରା ଆଜି ଆମେ ତାଙ୍କର ସନ୍ତାନ ବୋଲି ଡକାଯାଉଛୁ।
పరిశుద్ధ గ్రంథంలో ప్రియులారా, మరి అపొస్తలుడైన యోహాను కూడా మరి తన పత్రికలో 3వ అధ్యాయంలో 1వ వచనంలో దేవుని పిల్లలైనటువంటి అధికారము దేవుడు మనకి ఇచ్చుటలో ఆయన యొక్క ప్రేమను మనం చదువుకుంటున్నాం, మనం అక్కడ చదువుకుంటున్నాం ప్రియులారా.
ଆମେ ଦେଖୁଛୁ ଯୋହନଙ୍କ ପତ୍ରରେ ଆମେ ଯେ ପରମେଶ୍ୱରଙ୍କର ସନ୍ତାନ ବୋଲିକି ଆଉ ତାଙ୍କ ପତ୍ର 3 ପର୍ବର 1ରେ ଲେଖାଯାଇଛି, ଆମେ ଈଶ୍ୱରଙ୍କର ସନ୍ତାନ କହିକି।
అవును ప్రియులారా, మనం కూడా ఒకనాడు మరి లుదియాలాగా అన్యులుగా అన్య దేవతలను సేవిస్తూ మరి ఆ తుయతైర పట్టణము విగ్రహాలతో నిండినటువంటి స్థలములో జీవిస్తున్న వారమే. కానీ సత్యమైనటువంటి దేవుడిని, ప్రభువుని మనము అంగీకరించినట్లుగా దేవుడి యొక్క కృప మనకు దొరికినది.
ଆଉ ଆମମାନେ ମଧ୍ୟ ସେଇ ପ୍ରକାରେ ପ୍ରଭୁଙ୍କ ଠାରେ ବିଶ୍ୱାସ କରି ହୁଏତ ପ୍ରତିମା ପୂଜା ସ୍ଥାନ ଗୁଡାକ ରହିଲେ ବି ଆମେ ସେ ସତ୍ୟକୁ ଜାଣିପାରିଲୁ, ସେଇ ଧନ୍ୟ ଜୀବନ ଆମେ ପାଇଛୁ।
మనకు దేవుని పిల్లలైన అధికారం ఇచ్చినాడు.
ଆମମାନଙ୍କୁ ମଧ୍ୟ ଈଶ୍ୱରଙ୍କର ସନ୍ତାନ ହେବା ନିମନ୍ତେ ସେ ଅଧିକାର ଦେଲେ।
తన స్నేహితులుగా మనల్ని చేసుకుని స్నేహితులని మనం పిలుస్తున్నాడు.
ସେ ଆମମାନଙ୍କୁ ବନ୍ଧୁ ଭାବରେ ସମ୍ବୋଧନ କଲେ।
రాజులైన యాజక వంశస్థులుగా మనల్ని పేరు పెట్టి ఆయన పిలుస్తున్నాడు.
ଆଉ ସେ ରାଜା ଯାଜକ ବର୍ଗ କଲେ।
పరలోక పౌరత్వాన్ని, పౌరసత్వాన్ని కూడా మనకు అనుగ్రహించి మనల్ని ఈ భూలోకంలో విశ్వాసముతో జీవించినట్లుగా మనల్ని అనేకమైనటువంటి విశ్వసించి ప్రభువును వెంబడించినటువంటి దైవ భక్తులను మాదిరిగా మన ముందు ఉంచి ప్రభు నడిపిస్తున్నాడు.
ସେ ଆମମାନଙ୍କୁ ସ୍ୱର୍ଗରେ ପ୍ରଜା କରିକି ଆଉ ଅନେକଙ୍କ ସମ୍ମୁଖରେ ଆଉ ତାଙ୍କର ଲୋକ କହିକି ସେ ଆମମାନଙ୍କୁ ପରିଚାଳନା କରୁଅଛନ୍ତି ଆଗେ ଆଗେ।
పిల్లరా, ఈ విధంగా ఒక దైవ భక్తి గల స్త్రీ అయినటువంటి లుదియా ప్రభువును అంగీకరించి మరి దేవుని యొక్క రాజ్యానికి వారసురాలైనది.
ଆଉ ଏଇ ପ୍ରକାରେ ସେଇ ମହିଳା ଲୁଦିଆ ଯେ ପରମେଶ୍ୱରଙ୍କର ବକ୍ତା ହେଇକି ସେ ଈଶ୍ୱରଙ୍କର ଆଉ ସ୍ୱର୍ଗର ପ୍ରଜା ହେଲେ।
లూకా సువార్త 10వ అధ్యాయంలో 39 వచనం చదువుకుంటున్నాము. మరి మరియమ్మ కూడా మరి ప్రభు వాక్యము వినుటకు ప్రభు పాదాల దగ్గర ఉన్నందువలన ఆమె ఒక కాలములో దానికి ఫలితముగా చనిపోయిన తన తమ్ముణ్ణి కూడా బ్రతికించుకుంటున్నట్టుకు మరి ఆమె యొక్క విశ్వాసము కారణమైనట్లు మనం చదువుకుంటున్నాం.
ଆମେ ଦେଖୁଛୁ ଲୂକ ତାର 10:39ରେ ମରିୟମଙ୍କର ବିଶ୍ୱାସ, ମରିୟମ ଯେ ପ୍ରକାର ପ୍ରଭୁଙ୍କ ଠାରେ ବିଶ୍ୱାସ କଲେ, ସେ ଗଲା ପରେ ତାଙ୍କର ଅନେକଙ୍କର ପରିତ୍ରାଣର କାରଣ ହେଲେ, ତାଙ୍କ ଭାଇର ମଧ୍ୟ।
కాబట్టి ప్రియులారా, మరి ఈ దినము మనము ఈ యొక్క సందేశము ద్వారా ప్రభు మనకు నేర్పించే పాఠమేమనగా ఆఖరిగా
శంకరన్న.
చెప్పండి అన్న. అన్నా.
మీరే చెప్పాలి.
అయిపోయిందా?
లేదు బ్రదర్, కట్ అయింది.
క్లోజింగ్ ఉంది, క్లోజింగ్ ఉంది.
ఇంకా క్లోజ్ చేయాల్సి ఉందన్న.
బ్రదర్, కన్క్లూజన్ రెండు మాటలు చదువుకుంటున్నాం, చెప్పుకుందాం.
ଓକେ, ଆମମାନେ ଦୁଇ ପଦ ପଢୁଅଛୁ।
మొట్టమొదటిగా ప్రియులారా, లూదియమ్మ మొదటగా ఆమె దైవభక్తురాలుగా ఉన్నది.
ଆମେ ଦେଖୁଛୁ ପ୍ରଥମେ ଲୁଦିଆ ଯେ ଜଣେ ମହିଳା, ସେ ଈଶ୍ୱର ଭକ୍ତ ଥିଲେ।
పౌలు చెప్పిన మాటలు అవి దేవుని వలన వచ్చినవని విశ్వసించినది.
ସେ ପାଉଲଙ୍କର କଥିତ ବିଷୟ ପ୍ରତି ଈଶ୍ୱରଙ୍କର କଥା ଭାବେ ସେ ମନୋଯୋଗ କରି ଶୁଣିଲେ।
అందును బట్టి దేవుడు ఆమె రక్షించదగినటువంటి విశ్వాసం ఆమెలో ఉన్నదని తెలిసి ఆమె హృదయాన్ని ప్రభు తెరిచినాడు.
ଏଣୁ ସିଏ ପରିତ୍ରାଣର ଯୋଗ୍ୟ କହିକି ପ୍ରଭୁ ତାଙ୍କ ହୃଦୟକୁ ଫିଟେଇ ଦେଲେ।
నాలుగవదిగా ప్రభు ఆజ్ఞకు లోబడి బాప్తిస్ము ద్వారా తాను దేవుని యొక్క బిడ్డ అన్నటువంటిది నిరూపించుకున్నది, తాను తన కుటుంబాన్ని కూడా.
ଆଉ ଶେଷରେ ସେ ପ୍ରମାଣ ଦେଲେ ଯେ ବାପ୍ତିସ୍ମ ଦ୍ଵାରା ପ୍ରମାଣ ଦେଲେ ଯେ ମୁଁ ପରମେଶ୍ୱରଙ୍କ ସନ୍ତାନ କହିକି, କେବଳ ତା ନୁହେଁ, ତାଙ୍କର ପରିବାରକୁ ବି ସେ ପ୍ରଭୁଙ୍କ ନିକଟକୁ ନେଇକି ଗଲେ।
ఈ విధంగా ప్రియులారా, మనము కూడా విశ్వాసములో పడిపోకుండా ఆ ఆఖరి దినములలో అనేకుల విశ్వాసము మరి చల్ల అడుగంటి పోతాదని ప్రభు చెప్పినాడు గనుక మనము ఈ విషయాలు మనసులో పెట్టుకుని జాగ్రత్తగా ప్రభువుని విశ్వసిస్తూ ఆయన యొక్క రాజ్యము, మరి ఆయన రాజ్యము ఈ లోకాన్ని అంటే ప్రభు యొక్క రెండవ రాకడ వచ్చేంత వరకు, మరి మనము ఈ లోకం విడిచేంత వరకు విశ్వాసములో మనము కూడా శిష్యులు అడుక్కున్నట్లుగా ప్రభు మాలో విశ్వాసాన్ని బలపరచు, స్థిరపరచు అని ప్రభువుని ప్రార్థించుకుందాం. దేవుడు తన వాక్యం ఆశీర్వదించును గాక.
ଆମମାନେ ମଧ୍ୟ ଏ ଶେଷ ସମୟରେ ଦେଖୁଛୁ ଅନେକଙ୍କର ବିଶ୍ୱାସ ଲୋପ ପାଇବା ଲାଗିଲାଣି, କିନ୍ତୁ ଏଇ ଶେଷ ମୁହୂର୍ତ୍ତରେ ଆମମାନେ ମଧ୍ୟ ସେଇ ପ୍ରକାର ବିଶ୍ୱାସକୁ ଦୃଢ କରିବା ଆଉ ବିଶ୍ୱାସରେ ଚାଲିବା, ପୁଣି ପ୍ରଭୁଙ୍କର ଗୌରବାର୍ଥେ ଶେଷ ପର୍ଯ୍ୟନ୍ତ ବିଶ୍ୱାସରେ ଲାଗି ରହିବା। ପ୍ରଭୁ ଏଇ ପଠିତ ବାକ୍ୟ ଦ୍ଵାରା ଆଉ ସେ ଆଶୀର୍ବାଦ କରନ୍ତୁ।
ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులారా.
ଛୋଟ ପ୍ରାର୍ଥନା କରିବେ।
పరలోకమందున్న మా ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు.
ସ୍ୱର୍ଗସ୍ଥ ପିତା, ଆମେ ତୁମରି ମହତ୍ ନାମର ଧନ୍ୟବାଦ ଦଉଛୁ।
స్త్రీలు మట్టి ఘటమని ప్రభువా మరి దేవుని వాక్యంలో ఉన్నా కూడా,
ଆମମାନେ ବିଶେଷ କରି ଏଇ ମାଟିର ଶରୀର ମଧ୍ୟ ବାକ୍ୟ ଥିଲେ ମଧ୍ୟ,
లూదియ లాంటి స్త్రీలు ప్రభువా మరి కొత్త నిబంధనలో కూడా ప్రభువా మరి విశ్వసించడం ద్వారా ఆమె మరి తాను తన కుటుంబాన్ని రక్షించుకొని నిత్య రాజ్యంలో ప్రవేశించేకి కారణస్థురాలుగా అయినట్లు కూడా మమ్మల్ని కూడా నడిపించి మహిమ పొందుకోమని.
ପ୍ରଭୁ, ଆମେ ଦେଖୁଛୁ ଯେ ଲୁଦିଆ ନାମ୍ନୀ ମହିଳା ସେ ପ୍ରଭୁଙ୍କୁ ଗ୍ରହଣ କରି ଉଦ୍ଧାର କରି ଆଉ ତାଙ୍କ ପରିବାରକୁ ସେ ଚଲିଲେ, ଠିକ ସେହିପରି ଆମମାନଙ୍କୁ ମଧ୍ୟ ସାହାଯ୍ୟ କର ବୋଲି ପ୍ରାର୍ଥନା କରୁଛୁ।
అంత్య దినములలో ఉన్న మమ్మలను తండ్రి మాలో విశ్వాసాన్ని బలపరిచి నడిపించి నీవే మహిమ పొందుకోమని.
ଏ ଶେଷ ଦିନରେ ଆମମାନଙ୍କର ବିଶ୍ୱାସକୁ ବଳବାନ କର ବୋଲି ଆମେ ପ୍ରାର୍ଥନା କରୁଛୁ।
యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ନାମରେ ଧନ୍ୟବାଦ ଦେଇ ପ୍ରାର୍ଥନା କରି ମାଗୁଅଛୁ ପିତା।
ఆమేన్.
ଆମେନ୍।
Thank you, brother.
ନମସ୍କାର।